హాయ్ అండి, గుడ్ మార్నింగ్. లెగ్గిన్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి చూడండి. థౌజండ్కు ఫోర్ లెగ్గిన్స్ వస్తాయి. L X size.
ఓకే, సౌండ్ వస్తుంది ఈరోజు, సౌండ్ అయితే వస్తుంది. ఓకే, మంచి బ్రాండెడ్ అండి లెగ్గిన్స్, ఒరిజినల్ జిఎం వస్తుంది అనమాట. మనకు మినిమం త్రీ హండ్రెడ్ ఉండే లెగ్గిన్స్ ఈరోజు ఆఫర్ పైలో థౌజండ్కు ఎన్ని థౌజండ్కు లెగ్గిన్స్ మంచి బ్రాండెడ్స్ అండి లెగ్గిన్స్ అన్ని కూడా. మీకు కలర్స్ పెడతాను, ఏ కలర్ కావాలో సెలెక్షన్ చేసేసుకోండి. సైజు ఎల్ ఎక్సెల్ సైజ్, ఇదిగోండి ఎల్ ఎక్సెల్ సైజెస్ వస్తాయి అన్ని కూడా. Ash colour X L X L size పెడుతున్నాను. తర్వాత ఎల్ సైజ్ కూడా, L X L size two size ఉన్నాయి అనమాట. L size X L size, two X L pink colour ఉంది, ఇదిగోండి మేడం. బ్లాక్, రెడ్, ఈ బ్లూ ఒకటి. అన్ని కూడా ఒరిజినల్ జిఎం వస్తాయండి, మంచి బ్రాండెడ్ వస్తుంది, మంచి బ్రాండెడ్ అండి. ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నా, హ్యాపీగా తీసేసుకోండి. కలర్స్ అన్ని కూడా పెడుతున్నా ఇక్కడ, మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎల్ ఎక్సెల్ మీకు చూపించేది ఇప్పుడు ఎక్సెల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అనమాట.
ఇంకా మీకు గోల్డ్ కలర్ కూడా వస్తుంది దీంట్లో, చూపించేస్తాను గోల్డ్ కలర్ కూడా. అన్ని డ్రెస్సుల మీకు సెట్ అయిపోతుంది, సెట్ అయిపోతుంది అనమాట ఇది. ఇదిగోండి, ఇది ఇది గోల్డ్. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజెస్ లెగ్గిన్స్. ఈరోజు జస్ట్ మీకు ఫైవ్ లెగ్గిన్స్ వస్తాయి. థౌసండ్ కు ఫైవ్ లెగ్గిన్స్ వస్తాయి. ట్రిపుల్ నైన్ కు ఫైవ్ లెగ్గిన్స్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది మేడం, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం కాబట్టి. ఇక్కడ పెడతాను చూడండి, ఎక్సెల్ సైజు, ఎక్సెల్ ప్రతి ఒక్కరికి వస్తుందండి. కలర్స్ అయితే ఇక్కడ పెట్టేస్తాను. మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని కంపల్సరీ ఫైవ్ తీసేసుకోవాలి. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ తెప్పించేసిన మొత్తం టోటల్గా. ఇదిగోండి కలర్స్ కూడా చూడండి మీరు ఒకసారి, అన్ని కలర్స్ చూడండి. యాంకిల్ కాదు లెగ్గిన్స్ అండి, లెగ్గిన్స్ అండి దివ్య గారు లెగ్గిన్స్. యాంకిల్స్ కూడా ఉన్నాయి. లెగ్గిన్స్ చూపించిన తర్వాత యాంకిల్స్ కూడా చూపించేస్తాను. థౌజండ్ కు ఫైవ్ వస్తాయండి ఆఫర్ పైన, థౌజండ్ కు ఫైవ్ వస్తాయి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ జస్ట్ మీకు ఒక ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా ఎక్కువ కూడా ఏం పడదండి. చాలా బాగున్నాయి. ఇదిగోండి వైట్ ఉంది ఒకటి, ఇంకోటి వైట్. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజెస్. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తెప్పించేసాను అనమాట. మంచి బ్రాండెడ్ ఒరిజినల్ జిఎం వస్తుంది చూడండి, మంచి బ్రాండెడ్ అనమాట ఇది. మనకి ఎంఆర్పి వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఎంఆర్పి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. ఈరోజు జస్ట్ మీకు టూ హండ్రెడ్ రూపీస్, థౌజండ్కు ఫైవ్ పీసెస్ వస్తాయి. థౌజండ్కు ఫైవ్ పీసెస్ వస్తాయి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అంటే each one two hundred rupees మాత్రమే పడుతుంది, ఎక్కడ లేదు అసలు. అంత బాగుంటాయండి. మంచి స్టిచబుల్ ఉంటుంది. పైన వచ్చేసి మనకి ఎలాస్టిక్ ఉంటుంది. ఇలాగా క్లాత్ అయితే చాలా థిక్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా చాలా స్మూత్ ఉంటుంది. లెగ్గిన్స్ ఇవన్నీ. తర్వాత యాంకిల్స్ కూడా చూపించేస్తాను. చుడి వస్తుంది కింద, కింద వచ్చేసరికి మనకు చుడి వస్తుంది. స్టిచబుల్ మొత్తం కూడా మంచి చాలా బాగుంటుంది చూడండి. ఇదిగోండి ఇట్లా కలర్స్ మీకు నచ్చిన కలర్ అయితే సెలెక్షన్ చేసేసుకోండి. ఇంకా కలర్స్ ఉన్నాయి తీసుకొస్తాను, చాలా ఉన్నాయి. మీకు ఏదైనా డ్రెస్ కలెక్షన్ కావాలంటే కూడా, మీ డ్రెస్ పెట్టి కూడా కలెక్షన్ కావాలంటే కూడా పెట్టేసేయండి, అది పంపించేస్తాను. ఆ కలర్ పంపించేస్తాను లెగ్గిన్. ఇదిగోండి నైన్ కలర్స్ అవైలబుల్. ఇంకా ఉన్నాయి కలర్స్. బ్లాక్ ఉంటుంది దీంట్లో, ఇంకా బ్లాక్ కలర్ కూడా ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. ఇంకా ఎల్ సైజ్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ అయితే ఎక్సెల్ సైజ్ చూపించేస్తాను. జనరల్గా అయితే అందరికి ఎక్సెల్ సైజ్ మినిమం దాదాపు అందరికి ఎక్సెల్ సైజ్ వస్తాయి అనమాట.
బ్లాక్ ఉంటదండి దీంట్లో, ఇంకోటి బ్లాక్ ఉంటది. ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. కామెంట్ చేయండి మీకు ఏదైనా ఇంకా కలర్ కావాలన్నా ఉన్న ఇంకా లోపల తెప్పించేస్తాను మొత్తం కూడా. ఇదిగోండి ఇప్పుడైతే కలర్స్ ఇవి. థౌజండ్ కు మనకు ఫైవ్ పీసెస్ వస్తాయి. అంబ్రిల్లా టాప్స్, అంబ్రిల్లా టాప్స్ కాదు లెగ్గిన్స్ అండి ఇవి. లెగ్గిన్స్ లెగ్గిన్స్ అండి, లెగ్గిన్స్ ఎక్సెల్ సైజ్ లెగ్గిన్స్ దివ్య గారు. మీకు ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం. మనకి ఎంఆర్పి వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అనమాట. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో వచ్చేసి మీకు టూ హండ్రెడ్ రూపీసే పడుతుంది. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మినిమం మీరు ఒక ఫైవ్ పీసెస్ అయితే కంపల్సరీ తీసేసుకోవాలి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ కూడా తక్కువనే పడుతుందండి, మీకు ఎక్కువ ఏం పట్టదు అనమాట షిప్పింగ్ కూడా. ఎందుకంటే ఆఫర్ ప్రైస్ అన్నప్పుడు షిప్పింగ్ కూడా మీకు తక్కువ ప్రైస్ ఇచ్చేస్తున్నా. ఇవన్నీ మంచి బ్రాండెడ్ వస్తాయి, ఒరిజినల్ జిఎం వస్తుందంటే చాలా చాలా బాగుంటాయి. మీరు నెట్ లో సెర్చ్ చేసినా కూడా ఇది బ్రాండెడ్ అంటే ఒరిజినల్ జిఎం బాగుంటుంది, చాలా బాగుంటది. లెగ్గిన్స్ ఇవన్నీ కూడా లెగ్గిన్స్, యాంకిల్స్ కూడా ఉన్నాయండి. యాంకిల్స్ కూడా చూపించేస్తాను. ఇవి అయిన తర్వాత మళ్ళీ యాంకిల్స్ కూడా చూపించేస్తాను. ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకొసుకోండి సిస్టర్స్ అందరు కూడా. ఈ టూ త్రీ డేస్ నుంచి మనకేంటంటే లైవ్ వస్తలేదు అనమాట. ఫోన్ లో కొంచెం నాకు ప్రాబ్లం అయింది ఫోను, అందుకే లైవ్ రాలేదు. ఇంకా మీకు కలర్స్ ఉన్నాయి తీసుకొచ్చేస్తాను. యాంకిల్స్ లో కూడా చాలా చాలా కలర్స్ అయితే వచ్చేసిన, ఫుల్ స్టాక్ వచ్చేసింది. అవి కూడా ఆఫర్ ప్రైస్లోనే పెడతారండి. ఇప్పుడు లెగ్గిన్స్ ఎవరికి కావాలో తీసేసుకోండి. దీంట్లో ఇంకోటి బ్లాక్ కూడా ఉంటుంది, చూపిస్తాను. బ్లాక్ కూడా పెడతాను మీకు. బ్లాక్ బ్లాక్ కలర్ ఒకటి.
ఇంకా కలర్స్ ఉన్నాయండి, చూపించేస్తున్నాను. హాయ్ హాయ్ అండి మీనాక్షి గారు, నవీన గారు హాయ్ అండి. ఇదిగోండి మంచి మనకు రామ రామ బ్లూ కలర్ కూడా ఉంది చూడండి. ఇదిగోండి రామ బ్లూ కలర్ ఒకటి, ఇదిగోండి పింక్, గ్రీన్, గ్రీన్ వచ్చేసింది కదా, sky blue and black, pure black అండి. ప్రతి దానికి యూజ్ అవుతుంది మీకు, అన్ని కలర్స్ కూడా యూజ్ అవుతాయండి. ఇదో ఇది కూడా బ్లాక్ అండి, గ్రీన్, కొంచెం నీళ్ళు తల్లి, నీళ్ళవా వాటర్ వాటర్ తల్లి. హాయ్ హాయ్ అండి అభిరామ్ సాగర్ హాయ్. బంపర్ ఆఫర్ అండి. ఇదిగోండి త్రిబుల్ నైన్కి ఫైవ్ లెగ్గిన్స్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం. ఆఫర్ పై పెట్టాను కాబట్టి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇదిగోండి అన్ని కలర్స్ అవైలబుల్ మనకు, అన్ని కలర్స్ అండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్, ఎక్సెల్.
ఎక్సెల్ దాదాపు అందరికి కూడా యూజ్ అవుతుంది, అందరికి యూజ్ అవుతుంది అండి. చాలా బాగుంటుంది. ఒరిజినల్ జిఎం వస్తుంది మనకి, బ్రాండెడ్ అన్నమాట. బ్రాండెడ్ ఈరోజు ఆఫర్ ప్రైస్ లో మీకు థౌజండ్ కు ఫైవ్ లెగ్గిన్స్ అయితే వచ్చేస్తాయి. మీకు నచ్చిన లెగ్గిన్ అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. ఫాస్ట్ గా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో. అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్, ఈ కలర్ ఆ కలర్ అనేది ఏం లేదంటే అన్ని కలర్స్ ఫుల్ స్టాక్ అయితే తెప్పించేసిన, ఫుల్ స్టాక్ ఉంది. L X L two sizes available. L X L బాగా మూవ్ అవుతాయండి. ఇప్పుడు మీకు మళ్ళీ పిల్లలు కాలేజీకి వెళ్తారు కదా, హాస్టల్కి వెళ్తారు కదా, వాళ్ళకైతే మంచి యూజ్ అవుతాయి. తీసేసుకోండి హ్యాపీగా. థౌసండ్ కు ఫైవ్ లెగ్గిన్స్ అండి. మంచి ఒరిజినల్ జిఎం. మీరు నెట్ లో కొట్టినా కూడా జిఎం గురించి మీకు హ్యాపీగా వచ్చేస్తుంది. దాంట్లో నెట్ లో కొట్టినా కూడా బ్రాండెడ్ గురించి వచ్చేస్తుంది. చూడండి మీరు ఒకసారి నెట్ లో కొట్టి కూడా చూడండి. Leggings X L size, L size కూడా సేమ్ ఉన్నాయండి. ఎల్ సైజ్ కూడా కావాలనుకున్న వాళ్ళు same colours available, same same మనకు అంతా వచ్చేస్తుంది. అన్ని కలర్స్ ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి కలర్స్ ఒకసారి ఇక్కడ కనిపెడితే కనిపిస్తుందా? లెగ్గిన్స్ ఎక్సెల్ సైజు మంచి గ్రీన్ కలర్, కలర్స్ అన్ని కూడా సెలెక్షన్ చేసేసుకోండి. బ్లాక్, ప్యూర్ బ్లాక్ అండి. ఇది వచ్చేసరికి మనకి blue colour, dark blue colour. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం, మంచిగా ఉంటుంది. ఎలాస్టిక్ కూడా చాలా బాగుంటుందండి. ఒరిజినల్ వస్తుంది. ఇది వచ్చేసి పింక్ కలర్, తర్వాత రామ బ్లూ కలర్, తర్వాత వచ్చేసి మనకి sky blue, white and ash, yellow, అన్ని కలర్స్ ఉన్నాయి. గోల్డ్, గ్రీన్, ఈ ఎల్లో అన్ని కలర్స్ ఉన్నాయి అనమాట. ఏమైనా తీసేసుకోండి. థౌసండ్ కు ఫైవ్ పీసెస్ వస్తాయి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. టాప్స్ కాదు సిస్టర్, దివ్య సిస్టర్, ఇవి లెగ్గిన్స్. ఇవి అక్కడ ఉన్న బ్లూ టాపా? ఓకే ఓకే, నేను అది అప్పటి నుంచి అడుగుతున్నారా మీరు? ఈ లెగ్గిన్స్ అయితే చూడండి సిస్టర్, నేను ఇది అయిన తర్వాత చూపించేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. అన్ని కూడా ఈరోజు L size, X L size, two size అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. టూ సైజెస్ అన్ని కలర్స్. ఇప్పుడు నేను చూపించే కలర్స్ ఎల్ సైజ్ కూడా ఉన్నాయి. ఎల్ సైజ్ కావాల్సిన వాళ్ళు కూడా సేమ్ ఇవే ఫొటోస్ పెట్టేసేయండి. ఎల్ సైజ్ ఆర్డర్ పెట్టేసుకోండి. మీరు మీరు పెట్టేటప్పుడు ఎల్ సైజా, ఎక్సెల్ సైజా, ఏ సైజ్ అనేది పెట్టేసేయండి ఒకసారి నాకు. మంచి ఆఫర్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మినిమం మీకు. బయట మంచి బ్రాండెడ్ వస్తుంది అనమాట. బ్రాండెడ్ లెగ్గిన్స్ అండి, చాలా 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 బాగున్నాయి. అన్ని కలర్స్ మీకు ఏంటంటే ఒకటేసారి సెట్ వచ్చేస్తుంది అనమాట. థౌసండ్ రూపీస్కి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ మీకు ఎక్కువ ఏం పట్టదండి. ఫైవ్ అంటే మనకు జస్ట్ ఒక సెవెంటీ రూపీస్ మాత్రమే పడుతుంది వెయిట్ ప్రకారం. వెయిట్ ప్రకారమే తీసేసుకుంటా నేను, ఎక్స్ట్రా కూడా ఏం తీసుకోనండి. పోస్టల్ చార్జెస్ ప్రకారం తీసుకుంటాను అనమాట. ఎయిట్ రూపీసే. మీకు డిటిడిసి కొరియర్ అయితే మినిమం టూ హండ్రెడ్ రూపీస్ అట్లా అవుతుంది అనమాట. మనం పోస్ట్ చేస్తాం కానీ మీకు ఆ ప్రైస్ పడుతుంది అంతే. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఇంకా డ్రెస్సెస్ రేపు ఫెస్టివల్ కదా.
అరే పాలు చెప్పాలి డాడీకి.
పోతలేదు.
నీకు చెప్పలే కదా కానీ నేను అంతే అంతే బెస్ట్ కదా.
పది రూపాయలకి లెక్క దొరికాయి అనుకో, దొరికాయి ఇప్పుడు కరెక్ట్. కానీ అవి ఎన్ని అయినాక అయితే తెస్తాం. అయిపో ఇదివరకు ఇన్ని ఇవి లాతాయి లాతాయిగా ఉన్నాయి అది. సరే సరే.
అయ్యో దొరకలేవు అసలు.
వెలుగు
బండి రెడీ చేసుకున్నా బండి రెడీ చేసుకున్నా.
వెలుగు.
మరి నాన్న కలిసి వచ్చేద్దాం అంతే. బాబు బాబు అభిరామ్ సాగరు లైవ్ లో ఉందా ఇది? మరి ఎట్లా పని చేయాలా మరి? నలుగురు ఉన్నారు.
ఇద్దరం నేను చిక్కమ్మ. దీంట్లో బంద్ చేయాలి.
ఎలా పని చేయాలి?
ముందర కూడా ఖాళీ లేదు, రూమ్ రెడీ చేయాలి. బయట.